ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై 24వ తారీఖు ఆషాఢ అమావాస్య రాబోతుంది. అది కూడా గురువారంతో కలిసి రావడం చాలా అరుదండి. చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈ రోజున, ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయతో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేస్తే కనుక మీకున్న సమస్యలు, బాధలు ఒక్క నిమిషంలో మీ యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారుతారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా సులభంగా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. మీపై ఉండేవంటి ఎటువంటి చెడు అయినా సరే, ఎటువంటి ఏడుపు అయినా సరే తొలగిపోయి ఐశ్వర్యం మీకు ప్రాప్తిస్తుందండి. ఎందుకంటే ఆషాఢ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి. ఆషాఢ మాసంలో వచ్చే ఈ యొక్క అమావాస్య చాలా పెద్ద అమావాస్య. ఈ రోజున మీరు నిమ్మకాయ ఈ పరిహారం చేస్తే గనక మీకు ఇక తిరుగు అనేది ఉండదండి. కేవలం ఒక్క నిమిషంలోనే మీరు ఈ ప్రతిఫలాన్ని, ఈ రిజల్ట్ అనేది చూడగలుగుతారు. మీకున్న సమస్యల నుంచి ఇట్టే బయటపడగలుగుతారు. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే తీవ్రమైన కష్టాల నుంచి చాలా వరకు కూడా సులభంగా బయటపడవచ్చు కూడా. మరి ఇంతకీ ఈ యొక్క పరిహారం అనేది ఈ అరుదైన అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఆషాఢ అమావాస్య వచ్చే అమావాస్యని ఆషాఢ అమావాస్య అని అంటారు. ఈ యొక్క అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. అందులోనూ గురువారంతో కూడుకొని రాబోతుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అండి. ఈ రోజున మీరు ఒక్కపూట ఉపవాసం చేసిన, పరమశివుడికి విష్ణుమూర్తి ఆరాధించిన మీకు మంచి ఫలితం అనేది వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా ప్రతి మాసంలో అమావాస్య తిథి నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలడం లాంటివి చేస్తూ ఉంటారు. మరి అత్యంత విశిష్టమైన ఈ యొక్క ఆషాఢ అమావాస్య తిథి నాడు ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైన కార్యక్రమాలు చేయడం ద్వారా పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగిస్తుందని శాస్త్రమే స్పష్టంగా చెప్తుంది. ఇక ఈ యొక్క కార్యక్రమాలు, పుణ్యతీర్థాలు నిర్వహించడం చాలా ఉత్తమమైన గతులు లభిస్తాయని చెప్పడం కూడా జరుగుతుంది. పితృదోషం అంటే ఒక శాపం అండి. గత జన్మలో ఎవరైనా పితృలకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలగజేసి ఉన్నట్లయితే గనక ఆ యొక్క వ్యక్తిగత తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉన్నట్లయితే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పితృల ద్వారా చేయబడిన దోషాలే కారణమవుతాయి. మనకి ఏంటో సమస్యలు తెలియక ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం. పూర్వీకులు చేసినటువంటి కొన్ని దోషాల ద్వారా వారి తర్వాత తరం వారు కష్టాల పాలు అవడమే పితృదోషాలకు గురి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. జాతక చక్రంలో ఇలాంటి దోషాలు గుర్తు వచ్చినప్పుడు పితృదోషాల ద్వారా అనేక రకాల సమస్యలు, బాధలు కూడా కలగజేస్తూ ఉంటాయండి.
ముఖ్యమైన పనులు అనేవి పూర్తిగా కాకముందే ఆటంకాలు, వైఫల్యం ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం జరుగుతూ ఉంటుంది. అలానే కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక పరిస్థితి సమతుల్యత లేకుండా ఉండడం, అలానే ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్రత సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరుగుతూ ఉంటాయండి. ప్రతి మనిషి తమ యొక్క జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలి. దీని ద్వారా పితృదేవతలు సంతృప్తి చెందుతారు. వారికి ఈ ముక్తి అనేది కలుగుతుంది, ఉత్తమ సంతానం కలుగుతుంది. లేకపోతే వారికి ముక్తి కలగదు. నిజానికి ప్రతి మాసంలో కూడా అమావాస్య పితృలను పుణ్యతిథులుగా భావించబడి ఉంటారు. అమావాస్యకు విశిష్టమైన ప్రయోజనం కూడా ఉంది. ఈ రోజున ఎన్నో రకాలుగా పరిహారాలు చేస్తూ ఉంటారండి. ఇంట్లో ఉన్నటువంటి చెడును తొలగించుకోవడానికి చేస్తూ ఉంటాం. ఈ రోజున చాలా వరకు కూడా చేసిన పరిహారాలు ఉత్తమ ప్రాప్తి కలుగుతాయని, మంచి ఫలితాలు వస్తాయని మన శాస్త్రం కూడా చెప్పబడి ఉంది. నెగటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి అమావాస్య తిథి అనేది చాలా ముఖ్యమైనదండి. ఈ యొక్క అమావాస్య తిథి అంతా బాగా ఉపయోగపడుతుంది. మన పూర్వీకులు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పరిహారాలు చేస్తూ వచ్చారు. అయితే ఈ పరిహారాలకు తాలూకా ఫలితాన్ని దక్కిన వారు చాలా వరకు కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో వారి యొక్క జీవితాన్ని సాగించేవారు. ఎందుకంటే ఈ అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా చాలండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పటికి కూడా మన అమ్మమ్మలు అదేవిధంగా మన పెద్దవాళ్ళు అమావాస్య వచ్చిందంటే చాలండి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అంటే దిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. స్త్రీలు పసుపు, కుంకుమలు, గాజులు మొదలైనవి అమ్మవారికి ఈ రోజున భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధిస్తే చాలండి. అలానే తర్వాత రావి చెట్టుకు నీళ్లు సమర్పించి విష్ణుతో పాటు తులసి పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ అద్భుతమైన అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఈ ఒక్క పరిహారం చేస్తే గనక మీకున్న కష్టాలు, నెగటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, ఏడుపులు, దిష్టి లోపాలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారండి. ఎందుకంటే అమావాస్య గురువారంతో కలిసి రావడం చాలా అరుదు కాబట్టి. నిమ్మకాయ విశిష్ట గురించి చాలామందికి అస్సలు తెలీదు. నిమ్మకాయలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి. నిమ్మకాయలు ఉండేటువంటి విటమిన్ సి ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో, అందాన్ని పెంచుతుంది. నిమ్మకాయ ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ వీడియోలో చెప్పే ఈ పరిహారానికి కేవలం ఒక నిమ్మకాయ ఉంటే చాలు. చాలామందికి రాత్రిపూట నిద్ర రాదు. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఏదో ఒక ఆందోళన అనేది ఉంటూనే ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా సరే మనసులో ఏదో తెలియని భయం భయంగా ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు వారిని ఎవరో ఫాలో అవుతున్నట్టుగా, వారి ఎంట ఏదో నెగిటివ్ ఎనర్జీ వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి భయభ్రాంతుల నుంచి, అదేవిధంగా మా ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఒక్కసారి ఈ పరిహారం ప్రయత్నం చేసి చూడండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇలా నెగిటివ్ ఎనర్జీ మీతో ఉన్న, మీ ఇంట్లో ఉన్న నిత్య సమస్యలు అనేవి వస్తాయి. భార్యాభర్తల మధ్య లేదా పిల్లల మధ్య సంతానం రీత్యా గొడవలు వస్తూనే ఉంటాయండి. ఎంత సంపాదించినా సరే ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. అలానే అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలానే ఎంత సంపాదించినా సరే రూపాయి కూడా మిగలదు. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలన అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయండి. ఎంత చేసినా సరే మనకి ఏది కూడా కలిసి రాదు. ఈ నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులను, చెడు దృష్టిని, దృష్టి లోపాలను తొలగించుకోవడానికి ఈ అమావాస్య రోజున అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అది కూడా గురువారంతో కలిసి రావడం అనేది చాలా అరుదు కాబట్టి అందులోనూ రాబోయేటువంటి ఆషాఢ అమావాస్య మరింత శక్తివంతమైనది. ఈ రోజున ఒక్క నిమ్మకాయ తీసుకుని ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఇక చాలండి, మీకున్న సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదండి. అసలు ఈ నిమ్మకాయతో ఏం చేయాలి అంటే కనుక ముందుకండి ఎప్పుడైనా సరే ఏ పరిహారం చేసినా సరే నమ్మకంతోనే చేయాలి. మొదటిగా మనం ఈ రోజున అమావాస్య రోజున కరెక్ట్గా 6 తర్వాత ఒక ప్లేట్ని తీసుకోండి. చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలి. 6 తర్వాత ఒక ప్లేట్ని తీసుకోండి. స్టీల్ ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇతర ప్లేట్ మీకు ఏది అందుబాటులో ఉండి ఆ ప్లేట్లో 2 గుప్పిళ్ళు కల్లు ఉప్పు తీసుకోండి. ఆ తర్వాత మంచి నిగనిగలాడే పచ్చగా నిమ్మకాయని తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేకుండా ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో ఉప్పు మీద పెట్టండి. అలాగే ఉప్పు మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమను కూడా చల్లండి. ఎప్పుడైనా సరే అనుమానంగా, సందేహంగా ఈ పరిహారం అనేది చేయకండి. అలాగే నిమ్మకాయ ముక్కలను పసుపు కుంకుమలు లాంటివి ఏమీ రాయవలసిన అవసరం లేదు. వాటిని తీసుకుని వెళ్ళి ఉప్పు మీద పెట్టండి. అలా పెట్టుకున్న తర్వాత ఈ యొక్క ప్లేట్ని మీరు చేతులు పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు కూడా తిరిగారండి. అలా మీరు తిరిగేటప్పుడు మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలి, దుష్టశక్తులు వాటి నుంచి వచ్చే సమస్యలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని డైరెక్ట్గా మీ ఇంటి గుమ్మం వద్ద అక్కడ పెట్టేయండి. గుమ్మానికి ఎడమ పక్కన ఈ యొక్క ఉప్పు నిమ్మకాయ ప్లేట్ను పెట్టండి. ఇలా రాత్రంతా కూడా అలాగ వదిలేయండి. మరునాడు ఉదయం ఈ యొక్క ప్లేట్ని తీసుకుని ఉన్న ఉప్పు మరియు నిమ్మకాయను ముక్కను ఎక్కడైనా సరే గొయ్యి తీసి పాతి పెట్టండి. లేదా ఎక్కడైనా సరే ఎవరు తిరగని చోట పడేయండి. లేదా పారి నీటిలోనే వేయచ్చు. ఆ తర్వాత మీరు కాలు కడుక్కోండి.
అలా పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా మీరు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయండి. ఏ ఇంట్లో అయితే ఎదుటి మనిషి ఏడుపులు కానీ, నరదిష్టి కానీ, నెగిటివ్ ఎనర్జీ ఉంటే, దుష్టశక్తులు వాటి ఉంటే ఈ అన్ని సమస్యలన్నీ వస్తూ ఉంటాయండి. అంటే మనం ఏ పని చేసినా కూడా కలిసి రాదు. మనం ఏ తప్పు చేయకపోయినా సరే అవమానాలు పడుతూ ఉంటాం. కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసుకోండి. ఈ అమావాస్య నాడు ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఇక తిరుగు అనేది ఉండదండి. అపార కుబేర్లుగా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి అమావాస్య తిథి, అందులోనూ ఆషాఢ అమావాస్య కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఖచ్చితంగా ప్రతి అమావాస్యకి ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఈ ఉప్పు నిమ్మకాయ పరిహారం చేయడం ద్వారా మీకు ఎన్నో రకాలుగా మంచి ఫలితాలు వస్తాయండి. నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పరిసమాప్తం అయిపోతుంది. మీకు ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారండి. మరి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః.